క్యాబ్ బుక్ చేసుకుంటే కూడా కాపురం నిలువునా కూలిపోతుందనుకోలేదు అని ఆ ఫ్రెంచ్ భర్త లబోదిబం అంటున్నాడు. ఆయన ఏడుపుకు అర్థం ఉంది మరి. భార్య విడాకులిచ్చింది, పరువు పోయింది. దీంతో ఈయనకు కడుపు మండింది. ఫలితం పోయిన పరువుకు గాను మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు కడతారా చస్తారా అంటూ కేసు వేశాడు. వివరాల్లోకి వెళితే షికారుకు వెళ్లేందుకు భార్య ఫోన్ నుంచి ఓసారి క్యాబ్ బుక్ చేసిన పాపానికి అది విడాకులకు దారితీసింది. ఫ్రెంచ్ వ్యాపారవేత్త ఒకరు లబోదిబం అంటున్నారు. ఇందుకు కారణమైన ఊబర్ క్యాబ్ సంస్థ తనకు నష్టపరిహారంగా నలభై మిలియన్ల పౌండ్లు, అంటే భారత కరెన్సీలో దాదాపు మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని దావా వేశాడు. అసలు ఏం జరిగింది? దక్షిణ ఫ్రాన్స్లోని కోట్ డి అజ్రకు చెందిన ఓ వ్యాపారవేత్త ఓ రోజు షికారుకు వెళ్లేందుకు ఊబర్ క్యాబ్ బుక్ చేసుకున్నాడు. భార్య మొబైల్లో ఉన్న యాప్తో ఓ ఈవెంట్కు వెళ్ళారు. ఆ తర్వాత అంతా సక్రమంగానే జరిగింది. ఆ తర్వాతే భార్య మొబైల్ నెంబర్ నుంచి లాగౌట్ అయిపోయాడు. అప్పటి నుంచి ఆ బిజినెస్ మ్యాన్ ఎప్పుడు ఊబర్ క్యాబ్ బుక్ చేసుకున్నా అతడి భార్య మొబైల్స్కు అప్డేట్స్ వెళ్తున్నాయి. కొన్ని రోజుల వరకు భార్య ఈ విషయాన్ని పట్టించుకోలేదు. కానీ బిజినెస్ పని మీద ఉండే భర్త తరచుగా కొన్ని ప్రదేశాలకు వెళ్తున్నాడని గ్రహించింది. ఊబర్ క్యాబ్ అప్లికేషన్ సాంకేతిక లోపం వల్ల భార్య తనను అనుమానిస్తుందని ఆరోపించాడు. చివరికి ఇద్దరి మధ్య అంతరం పెరిగిపోయి విడాకులు ఇచ్చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తన పరువు పోయిందని, ఇందుకు కారణమైన ఊబర్ సంస్థ తనకు మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఆ వ్యాపారవేత్త కోర్టుకెక్కాడు. తొలిసారి లాగిన్ డేటాతో తాను ఎక్కడ యాప్ వాడినా తన భార్య మొబైల్కు మెసేజ్ వెళ్ళడమే తమ మధ్య గొడవలకు కారణమైందని తన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఊబర్ మాత్రం ఈ విషయంపై ఏ విధంగానూ స్పందించలేదు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.